హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరాను శారద పక్కకు తీసుకువెళ్ళి ఇప్పుడు ప్రశాంతంగా అడుగు మీరా అని చెప్పి అనగానే, ప్రశాంతత ఇంకా నా బ్రతికి ప్రశాంతత ఉంది అని అనుకుంటున్నావా? నువ్వు ప్లాన్ చేసి నా జీవితాన్ని నాశనం చేయాలి అని ఎప్పుడో నిర్ణయించుకున్నావు కదా, ఇప్పుడు అది చేసి చూపిస్తున్నావు అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, ప్లీజ్ మీరా, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. నేను అమాయకురాలిని అని అందరికీ తెలుసు, కానీ నాకంటే నువ్వు అమాయకురాల్లాగా నటించకు. భూమి మా శోభాచంద్ర వదిన కూతురు అని నీకు ముందే తెలుసు, అందుకే ఇంట్లో ఆశ్రయించావు, నీ కొడుకుని ఎగదోసి ప్రేమలో పడేలా చేశావు. భూమి నీ కోడలైపోతే నన్ను మా అన్నయ్యని ఆడించొచ్చు అని అనుకున్నావు. మా అన్నయ్య నీ గుప్పెట్లో ఉంటే ఇక నీకు ఎదురేముంటుంది? మా ఆయన్ని ఈ ఇంట్లోకి తెచ్చుకోవచ్చు అనుకుంటున్నావు, అందుకే కదా ఈ పెళ్లి చేస్తున్నావు. కొడుకు మీద ప్రేమతో కాదు, మా ఆయన్ని నా నుంచి లాగేసుకోవడానికి ఈ పెళ్లి చేస్తున్నావు అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, అయ్యో మీరా, నువ్వు లేనిపోనివన్నీ ఊహించుకుంటున్నావు. ఆయన నీ సొంతం అయిపోయాక నేను ఆయన మీద ఆశలు వదిలేసుకున్నాను. భూమికి ఆశ్రయం ఇవ్వడం ఆడపిల్లలు అంటేనే పడని నా కొడుకు భూమిని ప్రేమించడం అంతా కూడా యాదృచ్ఛికం. ఇంకా చెప్పాలంటే ఇదంతా ఆ దైవ సంకల్పం అని చెప్పేసి శారద అంటూ ఉంటే, ఎవరిని ఇక్కడ మోసం చేయాలని ఇలాంటి అబద్ధాలు చెప్తున్నావు? ఎలాగో పెళ్ళి అయిపోతుంది కదా అని చెప్పి ఇటుక మీద ఇటుక పేర్చినట్టు అబద్ధాలు చెప్పి ఎవరి బతుకుని కూల్చాలని అనుకుంటున్నావు? నా బతుకునే కదా, ఆయన్ని లాక్కోవడానికే కదా ఇదంతా చేస్తున్నావు అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, అయ్యో మీరా, కాదు అని నేను ఎలా నమ్మించను అని చెప్పేసి శారద అనగానే, ఎలాగా అని నమ్మించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను ఈ పెళ్లి జరగనివ్వను అని చెప్పేసి ఇక మీరా ఆవేశంగా వెళ్ళి కారులో ఉన్న పెట్రోల్ తీసుకుని వస్తుంది. అది చూసి శారద అయితే, ప్లీజ్ మీరా కొంచెం ఆగు అని చెప్పేసి తన చేతిలో ఉన్న పెట్రోల్ can తీసుకొని, నేను చెప్పేది విను మీరా, నా కొడుకు ఆనందం కోసం తప్ప నేను ఎలాంటి దురుద్దేశంతోనో ఈ పెళ్లి జరిపించడం లేదు. నా మాట నమ్మడానికి నేనేం చేయాలో చెప్పు అని చెప్పేసి శారద అడగగానే, మా ఆయనకి విడాకులు ఇవ్వు అని చెప్పేసి మీరా అంటుంది. ఆ ప్రయత్నం కూడా జరిగింది కదా, ఆ ప్రయత్నం చేస్తే ఆయన ప్రాణాల మీదకి తెచ్చుకున్నారు కదా, ఇప్పుడు మళ్ళీ ఆమెతే మాట అంటున్నావేంటి అని చెప్పేసి శారద అంటూ ఉంటే, అయితే నేనే చేస్తానులే అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, ఆగు మీరా అని చెప్పేసి శారద అంటుంది. ఇదే నీకు ఆఖరిసారి చెప్తున్నాను, నువ్వు విడాకుల పేపర్ల మీద సంతకం పెట్టి ఆయన చేత సంతకం పెట్టించాకే ఈ పెళ్లి జరగాలి. అలా కాదు అని పెళ్లి జరిపించావే అనుకో, పెళ్లి మండపంలో నన్ను నేను తగలబెట్టుకొని చచ్చిపోతాను అని చెప్పేసి మీరా, అప్పుడు పెళ్లి ఆగిపోతుంది. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ జరిగినా కూడా నా చావుతో నీ కొడుకు సంసారం ఎలా పచ్చగా ఉంటుందో నేను చూస్తాను, నేను ఏ లోకంలో ఉన్నా కూడా చూస్తాను, ఈ లోకం కూడా చూస్తుంది అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, అయ్యో మీరా, అంత పెద్ద మాటలు ఎందుకు? ఒకరి చావు ఇంకొకరి జీవితం ఎప్పటికీ కాకూడదు, ఆయనతో నేను విడిపోవాలి అంతే కదా.
విడిపోతాను, నేను సంతకం పెట్టి ఆయనతో కూడా విడాకుల పేపర్ల మీద సంతకం పెట్టిస్తాను, ఆ పేపర్లు పెళ్లికి ముందే నీ చేతిలో పెడతాను అని చెప్పేసి శారద అంటూ ఉంటే, ఇదే మాట నువ్వు మా అన్నయ్య కూడా చెప్పావు, నువ్వు ఇలా చెప్తే నేను నమ్మను అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, మరెలా చెప్పాలి అని చెప్పేసి శారద అంటుంది. అయితే నీ కొడుకు మీద ఒట్టేసి చెప్పు అని చెప్పేసి మీరా అనగానే ఇక శారద అయితే మీరాను ఆపడం కోసం అని చెప్పేసి నా కొడుకు మీద ఒట్టేసి చెప్తున్నాను, పెళ్లికి ముందే నేను మీ ఆయనకి విడాకులు ఇస్తాను అని చెప్పేసి శారద అనగానే ఇదే మాట ఒట్టేసి చెప్పు అని చెప్పేసి ఇక మీరా అయితే చేయి చాపుతుంది. ఇక శారద చేతిలో ఒట్టేసి మరి ఒట్టేసి చెప్తున్నాను, పెళ్లికి ముందే నేను ఆయనకి విడాకులు ఇస్తాను అని శారద చెప్పగానే ఇప్పుడు నమ్ముతాను అని చెప్పేసి మీరా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. దాంతో శారద కుప్ప కూలిపోయి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక ఇందు బింది ఇద్దరు కూడా భూమిని పెళ్లి కూతురులాగా రెడీ చేస్తూ ఉంటే ఇక భూమి డల్గా ఉండడం చూసి, ఏంటి భూమి మా అన్నయ్యతో పెళ్ళవుతున్నా కూడా నీ మొహంలో ఆనందం కనిపించడం లేదు అని చెప్పేసి ఇందు అడగగానే, అదేం లేదు ఒంట్లో కొంచెం నలతగా ఉంది అంతే అని చెప్పేసి భూమి అంటుంది. అయ్యో పెళ్లి రోజు పూట ఇదేంటి భూమి అని చెప్పేసి ఇందు అనగానే, మరీ సీరియస్ ఏం కాదులే, నలతగా ఉండడం వల్లనే మీరు ఆట పట్టిస్తున్నా కూడా నేను ఎంజాయ్ చేయలేకపోతున్నాను అని చెప్పేసి భూమి చెప్పగానే, సరే అయితే నిన్ను పెళ్లి కూతురుని చేస్తాం అని చెప్పేసి ఇక ఇందు బిందు ఇద్దరు కూడా భూమిని రెడీ చేస్తూ ఉంటే ఇక అప్పుడే అపూర్వ నగలు తీసుకొచ్చి ఇదిగో ఈ నగలు భూమికి వేయండి అని చెప్పేసి అనగానే, అత్తయ్య ఇవి శోభాచంద్ర అత్తయ్య నగలే కదా అని చెప్పేసి ఇందు అడగగానే, ఎవరివైతే నీకెందుకే ఈ మధ్య నీకు నోరు బాగా లేస్తుంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఎందుకు పిన్ని ఇందు మీద అలా అరుస్తున్నావు, అవి మా అమ్మ నగలే కదా, నువ్వేం చేయించి ఇవ్వట్లేదు కదా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అవునమ్మా మీ అమ్మ నగలే, నువ్వే దిగేసుకో, ఇక్కడ నాకు ఎవరి మీద సీరియస్ అయ్యే హక్కు కూడా లేదు అంతేనా? రెడీ చేయండి, మీరు ఎంత బాగా భూమిని పెళ్లి కూతురులా రెడీ చేస్తారో నేను కూడా చూస్తాను అని చెప్పేసి అపూర్వ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో నక్షత్ర కూడా పెళ్లి కూతురులా రెడీ అవుతూ ఉంటే, ఏంటమ్మాయి నువ్వు కూడా పెళ్లి కూతురులా రెడీ అవుతున్నావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే, భూమితో ఎలాగో పెళ్ళి ఆగిపోతుంది కదా గోరింటాకు, ఆ తర్వాత బావతో నా పెళ్ళే కదా జరిగేది, అందుకే ముందే రెడీ అవుతున్నాను అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, అంతలే అమ్మాయి నుదుటిన బాస్కం కట్టుకుని పాపిటి బిళ్ళ కూడా పెట్టుకో సరిపోతుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే, అలా చేస్తే అందరికీ డౌట్ వస్తుంది గోరింటాకు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, మరి ఇప్పుడు మాత్రం రాదా అమ్మాయి, ఆ నుదుటిన కళ్యాణ తిలకం చూస్తే అర్థమైపోతుంది కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, అది ఎలా కుదిరింది అని చెప్తానులే గోరింటాకు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, కాసేపటి క్రితమే నువ్వు మీ అమ్మని మించి ముదిరిపోయావు అనుకున్నాను, కానీ ఇప్పుడే అర్థమైంది నువ్వు మీ అమ్మ అంత తెలివైందనివి కాదు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, ఏ గోరింటాకు ముందు నేను రెడీ అవ్వాలి, నువ్వు బయటికి వెళ్ళు అని చెప్పేసి నక్షత్ర గోరింటాకు పిన్నిని బయటికి పంపించి రెడీ అవుతుంటే ఇక చేరి పెళ్లి కొడుకులా రెడీ అయ్యి గదిలోకి రావడం చూసి, నువ్వేంట్రా పెళ్లి కొడుకులాగా రెడీ అయ్యావు అని చెప్పేసి నక్షత్ర అడగగానే సేమ్ డైలాగ్, నువ్వేంటి పెళ్లి కూతురులాగా రెడీ అయ్యావు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, నేనేదో క్యాజువల్గానే ఇలా రెడీ అయ్యాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. దాంతో చెర్రీ అయితే నేను కావాలనే రెడీ అయ్యాను, ఎందుకంటే అన్నయ్యకి తోడు పెళ్లి కొడుకులాగా కూర్చోవాలి కదా, అందుకే ఇలా రెడీ అయ్యాను అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, రే తోడు పెళ్లి కొడుకు ఎవరు ఇలా రెడీ అవ్వర్రా, క్యాజువల్గా నార్మల్ డ్రెస్లో ఉంటారు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, నేను మాత్రం ఇలాగే ఉంటాను అని చెప్పేసి చెర్రీ అనగానే, ఏంట్రా వెటకారం చేస్తున్నావు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, ఏమీ తెలియనట్టు వెధవ నాటకాలు ఆడకు, భూమితో అన్నయ్య పెళ్లి చెడిపోయిందనుకో, నువ్వు పెళ్లి పీటలెక్కి అన్నయ్యతో తాళి కట్టించుకోవాలని ఇలా రెడీ అయ్యావని నాకెప్పుడో తెలుసు. నువ్వు అనుకున్నట్టు జరగకుండా భూమికి అన్నయ్యకి పెళ్ళి అయిపోయిందనుకో, అప్పుడు నువ్వు చాలా బాగా డిసప్పాయింట్ అవుతావు కదా, అప్పుడు నేను పీటలు ఎక్కేసి నీ మెడలో తాళి కడతాను అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, రే ఏంట్రా ఛీ నీకు నాకు పెళ్ళేంటి అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, అదే నా డైలాగ్ కూడా, నీతో గగనన్నయ్య పెళ్ళేంటి అని చెప్పేసి చెర్రీ అనగానే, మర్యాదగా వెళ్ళి ఈ డ్రెస్ తీసేరా, ఈ డ్రెస్ నీకు దరిద్రంగా ఉంది అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, నీకు మాత్రం ఈ చీర సూట్ అయింది అనుకుంటున్నావా, పని మనిషిలాగా ఉన్నావు, ముందు నువ్వు మార్చుకో, ఆ తర్వాత నేను మార్చుకుంటాను అని చెప్పేసి చెర్రీ అనగానే, సరే అయితే నేను మార్చుకుంటాను, నువ్వు వెళ్ళి మార్చుకో అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, వెళ్ళే ముందు నీకొక చిన్న స్వీట్ వార్నింగ్, నువ్వు అన్నయ్య పెళ్లి చెడగొట్టాలి అని చూసావనుకో, ఆ తర్వాత నీకు దబిడి దిబిడి అని చెప్పేసి చెర్రీ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో శారద గగన్ దగ్గరికి వచ్చి, రా నాన్న నిన్ను పెళ్లి కొడుకు చేయాలి అని చెప్పేసి అంటూ ఉంటే, అమ్మ అక్కడ భూమిని కూడా పెళ్లి కూతుర్ని చేస్తూ ఉంటారు కదా అని చెప్పేసి ఒక చిన్న ఫోన్ కాల్ చేసుకొని వస్తానమ్మా అని చెప్పేసి ఇక గగను భూమికి ఫోన్ చేస్తాడు. హాయ్ బావా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, భూమి అక్కడ నిన్ను పెళ్లి కూతుర్ని చేస్తున్నారు కదా, ఇక్కడ నన్ను కూడా పెళ్లి కొడుకుని చేస్తున్నారు, నేను ఇప్పుడు నీకు వీడియో కాల్ చేస్తాను, మనిద్దరం ఒకరినొకరు చూసుకుంటూ పెళ్లి కూతురు పెళ్లి కొడుకులాగా రెడీ అవుదాం, లైఫ్లో అదొక స్వీట్ మెమరీ లాగా ఉండిపోతుంది అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, సరే బావా నీ ఇష్టం అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాత ఏమో గగన్ వీడియో కాల్ చేసి అక్కడ భూమిని పెళ్లి కూతురుని చేస్తూ ఉండడం చూస్తూ ఉంటారు. ఇక ఇటువైపు కూడా పూర్ణి అలానే శారద అందరూ కూడా గగన్ని పెళ్లి కొడుకుని చేస్తూ ఉంటారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురులాగా రెడీ చేయడం పూర్తయిన తర్వాత, భూమి నువ్వెందుకు డల్గా కనిపిస్తున్నావు, ఏమైంది భూమి అని చెప్పేసి గగన్ అడగగానే, ఏం లేదు బావా నేను బాగానే ఉన్నాను అని చెప్పేసి భూమి అంటుంది. లేదు భూమి నువ్వేదో దాస్తున్నావు కదా అదేంటో చెప్పు అని చెప్పేసి గగన్ అడగగానే, నిజంగా ఏం లేదు బావా, కావాలంటే నవ్వుతున్నాను కదా చూడండి అని చెప్పేసి ఇక భూమి అయితే ఫోన్ కాల్ కట్ చేస్తుంది. తర్వాత ఏమో మీరా ఎంతో సంతోషంగా అపూర్వ దగ్గరికి వచ్చి, వదిన ఇక ఈ పెళ్లి గురించి నాకే టెన్షన్ లేదు అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, ఏంటి పెళ్ళి ఆగిపోతుందా అని చెప్పేసి అపూర్వ అంటుంది. లేదు వదిన ఈ పెళ్ళి అయినా కూడా నాకే టెన్షన్ లేదు అని అంటున్నాను అని చెప్పేసి మీరా అనగానే, నీకేమైనా మతిపోయిందా అపూర్వ, ఈ పెళ్ళి అయిపోతే కేపీ నిన్ను వదిలేసి వెళ్ళిపోతాడు అని చెప్పాను కదా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, వెళ్ళడు వదిన, ఎందుకంటే పెళ్ళయ్యేలోపు శారద మా వారికి విడాకులు ఇచ్చేస్తాను అని చెప్పింది.
ఊరికే కాదు వదిన, వాళ్ళ అబ్బాయి గగన్ మీద ఒట్టేసి మరీ చెప్పింది. కొడుకే ప్రాణంగా బ్రతుకుతున్న అమ్మ మాట తప్పదు కదా. నేను కూడా ఊరికే ఏం అడగలేదులే, విడాకులు ఇవ్వకపోతే పెళ్లి పందిరిలోనే నేను చచ్చిపోతాను అని బెదిరించాను. అప్పుడు ఒప్పుకొని కొడుకు మీద ఒట్టేసి మరీ మాటిచ్చింది. భూమి నా కోడలు అవ్వలేదు అన్న బాధ తప్ప మా వారు నాకు దూరం అవుతారు అన్న బాధే లేదు వదినా. నేను వెళ్ళి భూమిని పెళ్లి కూతురులా రెడీ చేసి వస్తాను అని చెప్పేసి మీరా భూమి దగ్గరికి రాగానే ఇక అప్పటికే భూమి పెళ్లి కూతురులా రెడీ అయిపోయి ఉండడం చూసి, ఇన్నాళ్ళకి నా కూతురులో ఏదైనా మంచి పని చేశారు అంటే అది నిన్ను పెళ్లి కూతురిని చేయడమే భూమి, ఎంతో అందంగా రెడీ చేశారు, రా అన్నయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకుందు అని చెప్పేసి మీరా భూమిని తీసుకుని శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. ఇక అక్కడ శరత్చంద్ర ఒక్కడే ఉండడం చూసి, అయ్యో నామతి మండ, ఆశీర్వాదం తీసుకోవడం అంటే అన్నయ్య ఒక్కడే కాదు కదా, వదిన కూడా ఉండాలి కదా, ఆగు నేను వెళ్ళి వదిన్ని తీసుకొస్తాను అని చెప్పేసి మీరా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇక గగను పెళ్లి కొడుకులాగా రెడీ అయ్యి శారదా కాళ్ళకి దండం పెడుతూ అమ్మ నన్ను ఆశీర్వదించు అని చెప్పి అంటూ ఉంటే, కలకాలం పిల్ల పాపలతో చల్లగా ఉండు నాన్న అని చెప్పి శారద ఆశీర్వదిస్తుంది. తర్వాత ఏమో భూమి శరత్చంద్ర కాళ్ళకి మొక్కగానే ఇక శరత్చంద్ర అయితే కోపంతో లేచి పక్కకు వెళ్ళిపోతాడు. ఏం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు భూమి, మీ అమ్మ ఆశయం నెరవేర్చడానికి డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళమని నేను చెప్పాను. మంగళ స్నానం చేసి పెళ్లి కూతురులాగా ముస్తాబయ్యి కళ్యాణ మండపానికి నువ్వు బయలుదేరుతున్నావు అంటే దీని అర్థం ఏంటి? అమ్మ ఆశయం కంటే ఆ గగనే ఎక్కువని నిరూపించాలనుకుంటున్నావా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, నాన్న మీరు వద్దంటున్నా కూడా అమ్మ కలల్ని నెరవేర్చాలి అని పట్టుబట్టింది నేనే, అది మీరు మర్చిపోయారా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, లేదమ్మా మరి ఆ కళ నెరవేర్చాలి అంటే నువ్వు డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళాలి కదా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, అవును నాన్న డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళి అమ్మ అనుకున్నది సాధించాలి, అలాగే బావతో మూడు ముళ్ళు వేయించుకోవాలి, బావ అమ్మ ఇద్దరు కూడా నాకు సమానమే నాన్న అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, జన్మనిచ్చిన అమ్మతో మధ్యలో వచ్చిన మనిషిని నువ్వు పోల్చుకుంటున్నావా, నీకు ఎలా అర్థమయ్యేలా చెప్పాలో నాకు తెలియడం లేదు భూమి అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, నాన్న మీకు ఈ విషయం చెప్పడానికి ఇదే సరైన సందర్భం అని నేను అనుకుంటున్నాను. అమ్మ నాకు జన్మనిచ్చి ఎవరైనా నన్ను కాపాడకపోతారా అని ఒక బొమ్మలో పెట్టి బయటికి విసిరేసిందంట నాన్న. పసిగుడ్డుగా ఉన్న నన్ను ఏ కుక్కో నక్కో తినేయక ముందే నేను బ్రతకాలి అన్న అమ్మ ఆశను బ్రతికించింది ఎవరో తెలుసా నాన్న? చిన్ననాటి నా గగన్ బావ అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక శరత్చంద్ర ఆశ్చర్యపోతూ ఉంటాడు. అమ్మ జన్మనిస్తే బావ నాకు పునర్జన్మనిచ్చాడు, మరి అలాంటప్పుడు మీరు అంటున్నట్టు బావ మధ్యలో మనిషి కాదు కదా నాన్న, అందుకే నాకు ఇద్దరు కావాలి అని అంటున్నాను, ఇద్దరి ఆశలు నెరవేర్చాలి అని అంటున్నాను అని భూమి చెప్పగానే, నువ్వు చెప్పిందంతా నిజమే అనుకుందాము, నీకు పునర్జన్మనిచ్చిన ఆ పెద్ద మనిషి నిన్ను పెంచి పెద్ద చెయ్యాలి కదా, మధ్యలోనే ఎందుకు వదిలేశాడు, ఎక్కడ వదిలేశాడు, ఎప్పుడు వదిలేశాడు? పునర్జన్మ ఇచ్చిన వాళ్ళు అంటే నిన్ను పెంచి పెద్ద చేసిన వాళ్ళు, వాళ్ళ నన్ను నీకు పునర్జన్మ ఇచ్చిన వాళ్ళు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, అది కాదు నాన్న అని చెప్పేసి భూమి చెప్పబోతుంటే, మాట్లాడకు భూమి, కోమాలో ఉన్నాను కదా అని నాకేం తెలీదు అని అనుకోకు, అన్నీ మీ అపూర్వ పిన్ని నాకు చెబుతూనే ఉంది.
ఎప్పుడైతే నువ్వు నా కూతురివి అని తెలిసిందో నువ్వు ప్రాణంగా ప్రేమించిన ఆ గగను నిన్ను రోడ్డు మీద వదిలేశాడు. రేపు పెళ్ళి అయిపోయి నీ మీద వ్యామోహం తీరిపోయాక మళ్ళీ నిన్ను రోడ్డు మీద వదిలేయాడు అని గ్యారంటీ ఏంటి అని చెప్పి శరత్ చంద్ర భూమిని నిలదీస్తూ ఉంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.